మరణఛాయలు లోకమంతా విస్తరించున్నాయి. జీవం అనేది యేసుక్రీస్తు దగ్గరే ఉంది. మరణ ప్రభావం లోకమంతా విస్తరించింది. కానీ జీవము అనే పదము కానీ, నిత్య జీవం అనే వాగ్దానం కానీ అది కేవలం యేసుక్రీస్తు దగ్గరే చూస్తాం. అందుకే ఆయన చెప్పాడు కదా, పునరుత్థానమును జీవమును నేనే. అంటే నాలో రెండు రకాలైన కార్యక్రమాలు జరుగుతాయి. ఆ రెండు దానికి చెప్పాలంటే సరైన రుజువు నేనొక్కనే. ఆ రెండింటిని లోకానికి రుజువు చేసిన వాడను. సరే, పాత నిబంధనలో ఎలీషా జీవితాన్ని చూస్తాం. పునరుద్ధానుడే లేవలేదు, కానీ అతడి సమాధిలో మనం రాజులు 2వ గ్రంథం 13:20 చూస్తాం. ఆయన చనిపోయిన తర్వాత యుద్ధకాలంలో సైనికుడిని తీసుకొచ్చి అదే సమాధిలో పెట్టారట. ఆ సమాధిలో పెట్టినప్పుడు ఈ చనిపోయిన సైనికుడు బ్రతికాడు. అంటే ఎలీషా ఆ ఎముకల్లో కూడా ఎంత జీవముందో అది మనం అక్కడ ప్రత్యేకంగా చూస్తాం. కానీ ఆ సమయంలో కూడా జీవాన్ని గుర్చిన మాటలు చెప్పబడలే. ఒక్క మాట మాత్రం ఏదైనా తోటలో వినేది ఏంటంటే, జీవవృక్షమునకు పోవు ద్వారము మూయబడెను. చిరి జీవవృక్షమునకు పోవు ద్వారం మూయబడిన తర్వాత మరి జీవవృక్షమునకు పాలివారుగా చేయడానికి ఆ ద్వారాన్ని తెరిచే తాళపు చెవి ఆయన ఒక్కడే. మరెవరు ఆ తాళపు చెవి కలిగిన వారు లేరు. అది ప్రకటన గ్రంథంలో చూస్తాం, దావీదు తాళపు చెవి కలిగిన వాడు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు ఎందుకు ఈ వ్యవస్థకు అవసరమంటే, మరణము, ప్రమాదము, రోగము, సమస్య, యుద్ధము, సమాధానము లేని స్థితి, గిట్టని వాతావరణాలు, పక్షపాతము, అధికారపు వాంఛ, ధనాపేక్ష. ఈ అధికారం కొరకు ఎన్ని యుద్ధాలు జరిగాయి, ధనాపేక్షతో ఎందరు దోపిడీలు చేశారు, శరీర సంబంధ ఇచ్చల చేత ఎన్ని రాజ్యాలు పోయాయి. ఈ విధమైన సమస్య పూరితమైన వ్యవస్థకు పరిష్కారం ఇది అనేది యేసుక్రీస్తునందు మాత్రమే చూడగలం. ఆ కోణంలో మన మనసు పెట్టినప్పుడు ఏ రీతిగా ఉంటుందంటే, ఎవరో ఏదో తీసుకుని వచ్చి మనకు రుద్దుతున్నారు అనుకుంటాం.
యేసుక్రీస్తు యొక్క స్థితి ఏమిటి అని ఆలోచన లేకుండా, యేసుక్రీస్తు లోకమునకు అందించినది ఏమిటి అనేది మనసు పెట్టకుండా, యేసుక్రీస్తు దేనిని రుజువు చేస్తున్నాడు అనే దానికి పిసరంతైన ఆలోచన పెట్టకుండా, కేవలం మత సంబంధమైన పరిస్థితి స్థాపించబడిన వాతావరణం ఎప్పటి నుంచి మత నిష్టలు పెరిగాయి, మతానిష్ట నియమాలు ఎప్పటి నుంచి వచ్చాయి, ఆర్యుల కాలంలో ఎలా ఉంది, ద్రవిడుల కాలంలో ఎలా ఉంది, ఆర్యులు ద్రవిడులు చివరికి ఏ రీతిగా పోరాటాలు చేశారు. కనుక చరిత్ర వెనక్కి వెళితే ఓ భయంకరమైన వాతావరణం లోకంలో ప్రవేశించిన రాజకాంక్ష నుంచి మత సంబంధ నిష్ఠా నియమాల్లో గోరీ కానీ లేక ఈ రీతిగా మహమ్మదీయ రాజ్య రాక పాలకులు, యుద్ధశూరులు వీళ్ళ గురించి ఆలోచన చేసిన పరిస్థితుల్లో కానీ, ಕೆల మానవ వ్యవస్థలో ఈ మత సంబంధమైన స్థితిగతులు ఒక ప్రత్యేకమైన కోణంలోనికి రావడానికి దాదాపు ఎక్కువగా మనం చెప్పుకోవాలంటే నాకు అర్థమైనంత వరకు మోడర్న్ యూరోప్ చదివాను, వరల్డ్ హిస్టరీ చదివాను. కానీ ఈ విషయాలు ప్రధానంగా నాకు అర్థమైంది ఏంటంటే, ఎక్కువగా ఈ 20వ శతాబ్దంలోనే ఈ మత సంబంధమైన నిష్టలు, నియమాలు, పోరాటాలు, పరిస్థితులు అధికంగా జరగడం అనేది నాకు అర్థమైంది. కానీ ఉండే కొలది ఉండే కొలది ఒకవేళ ఆ విధమైన పరిస్థితులు ఉన్నా సామరస్యంగా సాగే స్థితిగతులు చూస్తాం. కానీ ఒక ఐక్యత సంబంధమైన పరిస్థితులు నడిచిన ఈ వ్యవస్థ మరింత మతము, మత నిష్ఠ, మతోన్మాదం అన్నారు దాన్ని, మతంలో ఉన్మాదం. 4 రోజుల క్రితం ముస్లిం అబ్బాయిని చంపేశారు, ఆవులతో ట్రక్కులో తీసుకెళ్తుంటే నలుగురిని కొట్టేశారు, నలుగురిలో ఒకడు చనిపోయాడు. జార్ఖండ్లో ఏం జరిగింది? కనుక ఈ రీతిగా జరుగుతున్న కొన్ని విషయాలు చూస్తే మతము ఉన్మాదం చెందిన పరిస్థితుల్లో చివరకు కొట్టుకుని చనిపోయే వాతావరణాల్లో యేసుక్రీస్తునందలి ఆ నిరీక్షణ గ్రహింపు లేని వారుగా, ఆయన అవసరతను గుర్తించని వారుగా ఈనాడు మత సంబంధమైన పరిస్థితులు చాలా విశేషమైన రీతిగా మరి నడక మారి ఓ భయంకర స్థితిగతులు చూస్తాం. ఏమొస్తుంది వెనకాలనే నీడను చూసి భయపడే వాతావరణం వచ్చేసింది.
కానీ ఒకటి క్రైస్తవ విశ్వాసంలో నేను ఈ సమయంలో జ్ఞాపకం చేసేది ఏంటంటే, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయిన మరల బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికీ చనిపోడు. ఎన్నటికీ చనిపోడు అంటే నిత్య జీవం కొరకైన ఏర్పాటులో, ఆ మహిమ ఐశ్వర్యంలో, దేవుని నివాసంలో, దేవుని పాలనలో, దేవుని సమస్తాన్ని కూడా తన చేతులు తీసుకుని ఈ వ్యవస్థ అంతటి మీద తన అధికారాన్ని రుజువు చేస్తున్న వాతావరణాల్లో. కానీ నిత్య జీవార్థమైన ఏర్పాటు క్రీస్తులో ఉన్నది అనేది మతం గుర్తించాలి. మతం ఎందుకు ఇంత ఉన్మాదంతో పనిచేస్తుందంటే నిత్య జీవం అనే స్థితిని అది మరుగు చేయబడింది. పెద్ద పెద్ద చదవర్లు, పెద్ద పెద్ద అధికారులైన వారు కేవలం ఊరికి లైటింగ్ ఎఫెక్ట్స్కే వాడు ఇళ్ళల్లో అంటుంటే ఏదో అయిపోయినట్టుగా ఏం పొందావు, రమణీయము కమనీయము లేకుంటే ఇంకొకటి ఏదో ఆ మాటలతో మళ్ళీ మనమే బాహ్య సంబంధమైన పరిస్థితులతోనే నువ్వేదో పొందేశాననే భ్రమలో ఉన్నావు. కానీ ఒక నిజత్వం, ఒక నిజమైన వెలుగు, ఒక చీకటిని పారద్రోలింది నిజమైన గురువు. గుశబ్దము అంటే అది చీకటి. గురువు అనగా చీకటిని పారద్రోలేవాడు, అజ్ఞానం అనే చీకటిని పారద్రోలేవాడు గురువు. మరి దేని గుర్చిన అజ్ఞానము? దాన్నే కదా వాడు పెద్దలు ప్రార్థనలు కూడా చెప్పారు, అసతమా సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతంగమయ ఓం శాంతి శాంతి శాంతి. మన పెద్దలు పితరులు వేదకాలంలోని విషయాలు చెప్పారు, వాళ్ళు పరిశోధించారు. మన పెద్దలు ఏది చెప్పారు దానికేమో సమాధి కట్టాము. ఇప్పుడిప్పుడు లేచిన గురుపీఠాలు, మతపీఠాలు, మరి ఈ రీతిగా బయలుదేరిన కొందరు యొక్క ఉద్రేక పరిస్థితులనేమో పీట వేస్తున్నాం. మన పెద్దల యొక్క వేదకాలం నాటి పెద్దల యొక్క కార్యక్రమంలో వారి ఉద్దేశంలోకి వెళ్ళినప్పుడు మరణము ఏ రీతిగా ముళ్ళు విరబడుతుంది, క్షమాపణ ఏ రీతిగా దొరుకుతుంది, ఒక శాశ్వతమైన ఏర్పాటు కొరకు ఏది జరగవలసింది, దానికి ఎవరు రావాలి? ప్రజాపతి రావాలి. కానీ ప్రజాపతియే ఈ దీనంతా సెటిల్ చేయాలనేది ఆ వేదకాలంలో పెద్దలైన వారు పరిశోధించారు, వారు వెతికారు జ్ఞానాన్ని, దాన్ని మనకు అందించిన పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజున వారు దానికి చెప్పే మరి కొన్ని తాత్పర్యాలు, ప్రవచనాలు. ఈ ప్రవచన విషయాలను ఎవరికి ఆపాదిస్తున్నారు?
ఏం చేసిన వారు వీళ్ళు? ఏం సాధించిన వారు వీరు? వీరు మానవ వ్యవస్థ యొక్క నిజమైన పాప భారం నుంచి విడిపించడానికి స్తోమత, రుజువు ఎక్కడ ఏ రీతిగా చేశారు? నీ కర్మ నువ్వు అనుభవించమన్నారు. నీ కర్మ నువ్వు అనుభవించక్కర్లేదు, నీ కొరకు నేను అనుభవించిన అని చెప్పిన వాడు వచ్చాడు. అందుకే క్రైస్తవ విశ్వాసం జీవప్రదమైంది. అందుకే క్రైస్తవ విశ్వాసులు ఏమాత్రం ఏ పరిస్థితుల్లో కూడా ఓ 10 మంది నరికేస్తుంటే ఐఎస్ఐఎస్ వాళ్ళు, ఆ యవనస్తులు భయపడకుండా వాళ్ళ తలలు పెట్టి నరుక్కోండి, మీరు ఎంతవరకు చేయగలరు, కానీ మా ప్రాణానికి ఉన్న షూరిటీ మాకుంది, మేము పొందే మహిమ ఏర్పాటు మాకుంది కనుక ఈ పోరాటం ఈ పరిస్థితుల్లో లేనిపోయిన దానికి దండాలు పెట్టేదానికంటే, జవాబు చెప్పేదానికంటే, మీ ప్రతిమలకు లోబడడం కంటే, సాగిలపడడం కంటే మేము నిప్పుల్లో పడడమే మంచిది. ఎందుకంటే మాకు నిత్య జీవాత్మ అనే ఏర్పాటు మాకు ఉంది, కానీ మీకు లేదు అది. కానీ మత సంబంధం పరిస్థితుల్లో పందిని ఒక ముస్లిం మసీద్ దగ్గరకు పోయి, ఒక ఆవును ఒక హిందూ దేవాలయం దగ్గర చేయి అంటే మత సంబంధం కొన్ని విషయాలు మనుషులు ఏ రీతిగా కేవలం ప్రాణం తీయడానికి కూడా వెనక్కి తీయని పరిస్థితులు నడిచే ఉన్నాయి. పందిని నువ్వు తింటున్నావో లేకపోతే మరొక మరి మీటు నువ్వు తింటున్నావు, ఏదైనా తినే పరిస్థితులు అయినా ఇక్కడేమి బజార్లో పెట్టిన తినండి అన్నాడు అంతే. అయితే నీ సహోదరునికి అభ్యంతరం ఉంటే నీ సహోదరు నిమిత్తం కొంచెం జాగ్రత్త, దాని దగ్గర నీ పేకోసేమనలే. కానీ వ్యవస్థ యొక్క స్థితిని ఒక నిజమైన సమానత్వం కానీ, సౌమ్య స్థితిగతులు కానీ, ప్రజాస్వామ్యం అంటారే, సామాజిక న్యాయము అని చెప్తారే, సమాజ స్థాపన అంటారే, ఎవరు ఎవరు ఏ ప్రవక్త, ఏ గురువు? అందరికీ చోటు పెట్టినవాడు, అందరినీ ప్రేమించినవాడు, అందరినీ క్షమించినవాడు, అందరినీ సమకూర్చినవాడు. కానీ ఆ విధమైన ఒక నిర్దిష్టమైన పరిస్థితి తెలియని పరిస్థితుల్లో కూడా ఓ ప్రాణం తీయడానికో గుడ్డును బాధినట్టుగా బాదుతున్నారు నలుగురిని కట్టేసి. ఎంత భయంకరం అండి. పార్లమెంట్లో రాజ్యసభలో ప్రశ్న వస్తే మంత్రి గారు అంటారు, అసలు అలాంటి జరగలేదు అంటున్నాడు. అక్కడ చూపిస్తున్నాడు, వెంటనే అక్కడ చూపిస్తున్నాడు, అసలు అలాంటి జరగలేదు అంటున్నాడు అంతే. పరిపాలన స్థితిగతుల్లో అసలు అలాంటిది ఏం లేదే.
ఎన్ని ఎన్ని విషయాలు జరుగుతున్నా స్త్రీని ప్రేమించినవాడు, స్త్రీని క్షమించినవాడు, అమ్మా అని పిలవగలిగినవాడు, అధికారం చేతిలో ఉందని ఆటలాడించే వ్యవస్థకును సర్వాధికారి అయిన వాడు ప్రేమించడానికి దేవుని సన్నిధిలో ఈ ప్రత్యేక సమయంలో క్రీస్తులోనే నిజమైన సమాధానం, క్రీస్తులోనే నిజమైన ధైర్యం, క్రీస్తులోనే నిజమైన జయం, క్రీస్తులోనే నిజమైన పునరుత్థానం, క్రీస్తులోనే నిత్య జీవార్థమైన ఏర్పాటు. కానీ దేవుని కృప ఏర్పాటులో మన హృదయాలు చాలా జాగ్రత్తగా తెరవకపోతే, నువ్వు లోకాన్నే చూస్తే, లోక పరిస్థితుల్ని చూస్తే ఏమైపోతాను అని అనుమానమే నీ మనసును పడితే నిన్నెవరూ బ్రతికించలేరు. నీ బ్రతుక్కి నువ్వే జవాబు అవుతావు, నీ దుఃఖానికి నువ్వే జవాబు అవుతావు, నువ్వు నిరాశకు నువ్వే జవాబు అవుతావు, నువ్వు ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు కలిగితే కొందరికి దానికి నువ్వే జవాబు అవుతావు. కానీ దేవుని కృప ఏర్పాటులో క్రీస్తునందు ఒక మాట ముగిస్తున్నాను చెప్పడానికి. దావీదు ప్రాణమంట దేవుని జీవపు మూటలో ఉన్నదట. దావీదు ప్రాణము దేవుని జీవపు మూటలో ఉంది. మరి మన ప్రాణము, మరి మన విషయంలో దేవుడు కలిగిన ఉద్దేశం ఓ జీవప్రదమైన మూటలో మన ప్రాణంలో భద్రపరచబడిన ఏర్పాటును ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవడానికి మనసు పెడితే అన్ని విషయాల్లో అన్ని వేళలా అదేమన్నా కానీ ఆనందించడానికి, స్తుతించడానికి ఆస్కారం ఉంటుందనేది మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. మనం అందరం ప్రభును స్తుతించడానికి మన హృదయాలు సిద్ధపరచుకోవాలి. లోటుపాట్లు ఎక్కడున్నాయో ఏమున్నాయో క్రమపరచుకోవాలి, లోబడాలి, నడవాలి, దేవుని మహింపరచాలి. ప్రార్థన చేద్దాం.